Karimnagar లోని అత్యంత ప్రాచీనమైన దేవాలయం గౌరీశంకర దేవాలయం. ఈ దేవాలయాన్ని పన్నెండు వందల సంవత్సరాల క్రితం కాకతీయులు నిర్మించారని ఆలయ పూజారి పురాణం మహేష్ శర్మ తెలిపారు.
ప్రాచీన కాలంలో సుమారు పన్నెండు వందల సంవత్సరాల క్రితం కాకతీయుల కాలం నాడు Karimnagar కు ఈశాన్య భాగంలో సువిశాలమైనటువంటి గౌరీశంకర ఆలయాన్ని నిర్మించడం జరిగినది. ఆనాటి నుండి నేటి వరకు అనేక రకాల భక్తుల యొక్క కోరికలను ఈడేరుస్తూ భక్తుల కొంగు బంగారముగా విరాజిల్లుతున్నటువంటి శంకరుడు కల్పవృక్షాలతో సమానమై కోటి కామధేనువులతో సమానమైనటువంటి వాడు విరాజిల్లుతూ ఉన్నాడు.
అప్పటి నుండి నేటి వరకు భక్తుల కోరికలు తీరుస్తూ దక్షిణ కాశీగా విరజిల్లుతున్నాడు. ఈ ఆలయ విశిష్టతకు వస్తే తూర్పు భాగంలో సూర్యుడు, ఆగ్నేయంలో అయ్యప్ప స్వామి, దక్షిణ భాగంలో వీరభద్రుడు, కాలభైరవుడు, ద్వాదశ జ్యోతిర్లింగాలు ఉన్నాయి. అలాగే నైరుతి భాగంలో ఇక్కడ ఎక్కడా లేనటువంటి బ్రహ్మదేవుడు ఇక్కడ కొలువై ఉండడం, పశ్చిమాన సరస్వతి దేవి అమ్మవార్ల విగ్రహాలు ఉండడం ఇక్కడ విశిష్టత. ఇకపోతే ఇక్కడ వివాహం కాని యువతి యువకులు చక్కెర పొడితో కన్యక పశుపతి, వరపశుపతి పూజలు చేస్తే వారికి తొందరలోనే వివాహం జరుగుతుందట. అలాగే రుణగ్రస్తుల నుండి విముక్తి కలగాలంటే కుబేరా పశుపతి అభిషేకం చేస్తే రుణగ్రహ దోషాలు పోతాయని ఆలయ పూజారి అంటున్నారు. ఆయురారోగ్యాలతో ఉండాలంటే శివునికి అభిషేకం చేసిన నీళ్లతో స్నానం చేస్తే ఎలాంటి అనారోగ్యాలు దరిచేరవని ఇక్కడ భక్తులు అపార నమ్మకం. నవరాత్రి ఉత్సవాల్లో అమ్మవారికి అత్యంత అంగరంగ వైభవంగా నవరాత్రి ఉత్సవాలు జరుగుతాయి. అలాగే శివుడికి శివరాత్రి రోజున శివ కళ్యాణం, అలాగే ఉదయం సుప్రభాత సేవ మరియు నిత్య పూజ, ఏడు గంటలకు అభిషేకం, మధ్యాహ్నం పూజ, అలాగే ప్రదోష పూజలు, మహాని పూజ, బిల్వ సమర్పణ పూజలు జరుగుతాయి. ఇంకా ఇక్కడ శివయ్యను పూజిస్తే కొలిచిన వారికి కొంగు బంగారం అవుతాయని ఇక్కడి భక్తుల అపార నమ్మకం.
ఉత్తర భాగంలో దక్షిణానికి అభిముఖంగా దక్షిణామూర్తి, దక్షిణానికి అభిముఖంగా మహిషాసురమర్దిని, దక్షిణానికి అభిముఖంగా శ్రీమన్నారాయణమూర్తి చెన్నకేశవుడు ఆదిత్యాది నవగ్రహాలతో కూడుకొని పరివార సమేతుడై గౌరీశంకరుడు ఇక్కడ విరాజిల్లుతూ ఉన్నాడు. అనేక సంవత్సరాల నుండి నిత్యపూజా కైంకర్యాలను కొనసాగుతూ ఉన్నటువంటి ఈ దేవతామూర్తిని, ఈ గౌరీశంకరుణ్ణి ఉపాసించిన వాళ్ళ యొక్క కోరికలు నూటికి నూరు వాళ్ళు నెరవేరుతున్నాయి అనడంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు. ఎవరైతే వివాహం కాని అమ్మాయిలు అబ్బాయిలు ఉన్నారో వాళ్ళు శర్కర పొడితో కన్యాపాశుపతం, వరపాశుపతం అనే అభిషేకాలు చేయడం వలన అనతి కాలంలో వాళ్లకు చక్కని సంబంధాలు దొరికి కళ్యాణాలు జరగడం.
పేరు పాత శివాలయాన్ని కూడా అంటారు. పాత శివాలయంగా ప్రసిద్ధిగాంచిన మహాక్షేత్రంగా విరజిల్లుతున్న ఈ శివాలయానికి వస్తే భక్త కామధేను కల్పవృక్షం ఈ శివుని ఈశ్వరుని సేవించి తరలించి అవుతుందని ఆలయ అధికారులు చెబుతున్నారు.
నిత్య నూతన కళ్యాణ మహోత్సవాలతో అనేక కార్యక్రమాలతో ఒక మహాక్షేత్రంగా విరాజిల్లుతున్నది మన కరీంనగర్లోని గౌరీశంకర దేవాలయం, పాత బజార్లో కాపువాడలో ఉన్నటువంటిది. అటువంటి పరమపావనమైనటువంటి ఈ గౌరీశంకర ఆలయానికి రండి, దర్శించండి, స్వామి అనుగ్రహాన్ని పొందండి. భక్తులు ఇక్కడ ప్రయోజనాన్ని పొందుతున్నారు. అటువంటి పరమపావనమైన ఈ గౌరీశంకరుణ్ణి మీరంతా కూడా దర్శించి తరించండి.